నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు దేవులపల్లి balachandra sharma గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, మనం ఇంట్లో దీపం వెలిగించినప్పుడు అది ఎక్కువసేపు వెలిగితే శుభమా అశుభమా?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భూదీపదేవీ రూపాస్త్వాం కర్మసాక్షిం విజ్ఞకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్ సుస్థిరో భవః. సాధ్యం త్రివర్తి సంయుక్తాం వహ్నినా యోజితం ప్రియం గృహానవరదం శుభం త్రైలోక్యం తిమిరానం. దీపారాధన చేయడం వలన విశేషమైనటువంటి శక్తి, విశేషమైనటువంటి ఆరా పెరుగుతుంది. దీపారాధన చేసిన తర్వాతకి దీపాన్ని చూస్తే, కంటిన్యూగా నిమిషన్నర పాటు చూస్తే ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలా దీపారాధన వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దీపారాధన ఇంట్లో ఎంతసేపు వెలిగితే అంత శుభం. కొంతమంది ఏం చేస్తారంటే, మా ఇంట్లో దీపం చాలాసేపు వెలగాలని చెప్పి చాలా చిన్న ఒత్తి వెలిగిస్తారు. ఎందుకంటే ఎక్కువసేపు వెలగాలి కదా అని. అది తొందరగా కొండెక్కిపోతుంది. కాబట్టి సాధారణంగా మనం దీపారాధన వెలిగించేటప్పుడు కొంచెం పిసినారితనం చేయకుండా దీపాన్ని వెలిగించాలి. కొంతమంది ఇంతే నూనె పోస్తారు, మళ్ళా తర్వాతకి ఆటో ఇటో అంటుకుంటుందండి ఎందుకు అని చాలామంది అంటూ ఉంటారు. కొంతమంది కామాక్షిదేవి యొక్క దీపాన్ని వెలిగిస్తారు. దాంట్లో దీపం ఏంటంటే కింద లోతు ఎక్కువగా ఉంటుంది, ఒత్తి మంచిగా వేసి వెలిగిస్తే ఎక్కువసేపు వెలుగుతుంది. అంటే ఎప్పుడు కూడా ఈశాన్య భాగంలో దీపపు వెలుగులో మన దగ్గర ఉన్నటువంటి దేవతల యొక్క విగ్రహములు కానీ దేవతల యొక్క ఫోటోలు కానీ వెలుగుతూ కనిపిస్తూ ఉంటే అక్కడి నుంచి ఏదైనా ఒక మంచి వాసన వస్తే ఒక డివైన్ ఫీలింగ్ వస్తుంది మనకి. అసలు ఎంత బాగా ఉంది, ఎంత అద్భుతమైనటువంటి భావన కలుగుతుందా లేదా? కాబట్టి దీపారాధన చేయడం వలన అక్కడి నుంచి వచ్చేటువంటి ఆ కాంతి వలన చాలా మంచిది. చాలామంది ఇవాళ రేపు దీపారాధన చేసేటువంటి దాన్ని తగ్గించేసి లైట్లు ఎక్కువ పెట్టుకుంటూ ఉన్నారు. చాలా తప్పు. మీకు కావాలంటే పూజ చేసేటప్పుడు ఏదైనా చదువుకోవాలి కాబట్టి లైట్ పెట్టుకోండి, కానీ మీరు లైట్ బంద్ చేసి వెళ్ళినా దీపం వెలుగుతూ ఉండాలి. అధమంలో అధమం మన శాస్త్రం చెప్పింది ఏమిటంటే, భూదీపదేవి రూపాస్త్వాం కర్మసాక్షిం విజ్ఞకృత యావత్ పూజాం కరిష్యామి తావత్ సుస్థిరో భవః. నేను కూర్చొని నా కర్మఫలాన్ని బట్టి పూజ చేసుకోవడం ప్రారంభిస్తే నా పూజ పూర్తయి నివేదన చేసి వచ్చేంత వరకు కూడా ఈ దీపారాధన ఉండుగాక. ఈ దీపం నాకు శక్తిని, వెలుగుని నా జీవితంలో కూడా ఇవ్వుగాక. దీపావళి అంటాం. దీపావళి మనకు పెద్ద పండుగ. అసలు దీపావళి ఏంటంటే మన మనసులో దీపం వెలగాలి. ప్రతినిత్యము అదే, ప్రతినిత్యం దీపావళి. ఆ వెలిగేటువంటి దీపం మనలో జ్ఞానజ్యోతిని వెలిగించాలి. కాబట్టి అధమంలో అధమం 6 గంటల పాటు లేదా 5 గంటల పాటు దీపం ఉండడం చాలా మంచిది. లేదా మనం పూజ చేసుకొని నివేదన చేసే వరకన్నా ఉండాలి. మనం వెలిగించిన అరగంటకి దీపం కొండెక్కింది అనుకోండి, అంత పిసినారితనం చేస్తే అంత మంచిది కాదు. దీపం ఉంటే చాలా చాలా మంచిది.
గురుగారు, అసలు దీపారాధన ఎలా చేయాలి? ఏ నూనెతో చేస్తే మంచిది గురుగారు? అలాగే వత్తులు అంటే 2 వత్తులు వేయాలా, 3 వత్తులు వేయాలా అని చాలా మంది డౌట్ ఉంటుంది. అసలు ఎన్ని వత్తులు వేస్తే మంచి జరుగుతుంది?
దీపారాధన చేసే దానిలో విద్యార్థులు కనుక దీపారాధన చేస్తే ఆవు నెయ్యితోని చిన్న దీపం పెట్టుకొని ఆ యొక్క దీపాన్ని మన యొక్క తూర్పు భాగంలో అయితే తూర్పు, లేకుంటే పడమర భాగంలో ఉండేట్టుగానే ఉండాలి. ఎప్పుడు దీపారాధన చేసినా ఒక 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల కలయి కావత్తి పెడితే దీపాలు కూడా 3 3 ఒత్తులు పెట్టాలి. అలా వెలిగించినటువంటి దీపం జ్ఞానజ్యోతి అని అంటూ ఉంటారు. ఒక దీపం వెలగాలి అంటే 3 ఒత్తులు ఉండాలి. మూడు దీపాలుగా వెలిగితే చాలా మంచిది. అందుకనే కామాక్షి దీపం ఒకటి పెట్టుకొని ఇంకొక 2 దీపాలు అటు ఇటు పెట్టుకుంటారు. ప్రతి దాంట్లో కూడా 3 3 ఒత్తులు వేసుకొని ఉంటారు, చాలా మంచిది. అయితే విద్యార్థులు అయితే ఆవు నెయ్యితో ఎందుకు దీపం పెట్టాలి అని అంటే ఐసైట్ని తగ్గిస్తుంది, చదివినటువంటిది గుర్తుంటుంది. అది కూడా మన పిల్లల యొక్క కంటి చూపుకి ఈక్వల్గా ఉండేటువంటి చోట ఆ దీపాన్ని వెలిగించి నిత్యం ఒక నిమిషన్నర పాటు దీపాన్ని చూస్తే మంచిది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అయితే వీలైనంత వరకు నువ్వుల నూనె, కొబ్బరి నూనె, సంపెంగ నూనె, ఆముదము, విప్ప నూనె, ఇలా 8 రకాలైనటువంటి నూనెలు ఉంటాయి. ఆ నూనెలన్నింటినీ కూడా కలిపి పెట్టుకొని నిత్యం ఆ నూనెతో దీపారాధన చేయడం వలన విశేషమైనటువంటి ప్రతిఫలం వస్తుంది. ఇంతకు మించి ఇంకా నూనెలు అంటే ఇన్ని తేవాలా గురువు గారు అంటే ఇన్ని కుదరని పక్షంలో నువ్వుల నూనెతోని దీపారాధన చేస్తే చాలు. చాలామంది ఏమంటారంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయొద్దట, ఒక పెద్ద గురువుగారు చెప్పారు అని అంటే, నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వుల నూనెతో దీపారాధన అనేటువంటిది కాస్త వ్యతిరేకమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. కానీ అన్ని సందర్భాల్లో కాదు. కాబట్టి ఆ నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె కనుక మీరు తీసుకొచ్చి దీపారాధన చేస్తే ఒక్క చుక్క కొబ్బరి నూనె కానీ సంపెంగ నూనె కానీ దాంట్లో వేస్తే దోషం ఉండదు. లేదా ఆవు నెయ్యి కరగబెట్టి అందులో వేసేసుకొని కలుపుకున్నాం అనుకోండి, ఇక దోషం ఉండదు. కాబట్టి ఈ విధంగా ఆ యొక్క దీపారాధన చేయడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన మటుకు ఉత్తరం వైపు కానీ దక్షిణం వైపు కానీ ముఖం చేసి ఉండకూడదు. అంటే మేము 5 ఒత్తులు పెడతామండి, మరి అన్ని దిక్కులు ఉంటుంది కదా అంటారు మళ్ళీ ఇంకొకళ్ళు. అలా అయితే ఏం కాదు. మీరు విశేషంగా 2 దీపాలు పెట్టారు, ఒకటేమో దక్షిణం చూస్తుంది, ఒకటి ఉత్తరం చూస్తుంది అనుకోండి. చనిపోయినప్పుడు ఆ యొక్క పార్థివ దేహం తలపైన పెట్టేటువంటి దిక్కులు అవి.
శుభకార్యాలకి, మంచి కార్యక్రమాలకి ఖచ్చితంగా దీపం అనేటువంటిది పెడితే తూర్పు లేదా పడమర మాత్రమే చూడాలి తప్ప ఉత్తర దక్షిణాలు చూడకూడదు. ఇది ఖచ్చితమైనటువంటి నియమం. ఇంకొకటి, మనం దీపారాధన చేసేటప్పుడు ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టాలి. అదే నేను ఇందాక చెప్పినట్టుగా ఎక్కడైతే ఉత్తర దక్షిణాలు పెడతారో అక్కడ మనం పసుపు కుంకుమలు పెట్టాలి. అది శుభకార్యం కార్యక్రమం కాదు కాబట్టి ఎప్పుడైతే దీపం దగ్గర పసుపు కుంకుమ పెడతామో మనం చేసేటువంటి ఆ కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరుగుగాక, మంగళం తత్సత్ అని. అదే కనుక అక్కడ పెడితే అక్కడ మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. కాబట్టి అక్కడ పసుపు కుంకుమలు దీపానికి పెట్టకూడదు. ఇక్కడ మాత్రం పసుపు కుంకుమలు దీపానికి ఖచ్చితంగా పెట్టి దీపారాధన అనేటువంటిది చేయాలి. ఇలా చేస్తే విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతూ ఉంది.
ఒక సందేహం గురుగారు, దీపం కొండెక్కేటప్పుడు మనం చూసి మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ వెలిగించవచ్చా?
వెలిగించవచ్చు. అంటే మీరేదో విష్ణు సహస్రనామం చదువుకుంటూ ఉన్నారు, ఏ లలితా సహస్రనామ పారాయణమో అవుతుంది, దీపం కొండెక్కే పరిస్థితుల్లో ఉందనుకోండి, అయ్యో ఇంకా సేపు దీపం ఉంటే బాగుండని వెలిగిస్తే తప్పులేదు.
ఓకే.
అదే కాదమ్మా, వెలుగుతున్న దీపం కొండెక్కింది, ఏ గాలో గట్టిగా వచ్చింది, ఒక దీపం ఉంది, ఇంకో దీపం లేదు, లేదు రెండు కొండెక్కాయనుకోండి, మళ్ళీ మీరు దీపం వెలిగించి మళ్ళీ పసుపు కుంకుమ పెట్టండి, తప్పు లేదు.
ఓకే.
అలాగే కానీ అదే దీపం మీరు పెట్టిన తర్వాత ఆఫీస్కి వెళ్ళారు, వచ్చేసరికి సాయంత్రం అయింది, అందులో ఇంకా నూనె ఉంది, మళ్ళీ దాన్ని వెలిగిస్తా వద్దు, ఆ ఒత్తులన్నీ తీసేయండి, ఆ నూనె కూడా తీసేయండి. ఇంకొకటమ్మా, చాలామంది ఈ ఒత్తులు ఉంటాయి కదా, కొండెక్కిన ఒత్తుల్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తూ ఉన్నారు. ఆ మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు తొక్కుతూ ఉన్నారు, వాళ్ళకేం కాదు, ఆ తొక్కిన దోషం మనకి.
అవును.
కాబట్టి మనం ఆ ఒత్తుల్ని కూడా వీలైతే స్టోర్ చేసి పెట్టుకోండి.
ఓకే.
ఇంట్లో ఏ సాంబ్రానో వెలిగించుకోవాల్సినప్పుడు, బొగ్గులు వెలిగించాలప్పుడు మళ్ళీ ఏ పెట్రోలో ఏ కర్పూరం వేసే బదులు ఆ దీపాలను పెట్టి వెలిగించుకోవచ్చు, చాలా మంచిది. అలా చేసుకుంటే చాలా చాలా విశేష ప్రతిఫలం అనేటువంటిది దక్కుతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.